నేను నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ముందుగా నేను ఐదు మండలాల్లో పర్యటించి అందరికీ నేను సుపరిచితుడైనాను. కానీ రూరల్ మండలంలో ఇది నా మొట్టమొదటి మీటింగు. నేను రూరల్ మండలం అంటే ఏదో 10-15 మంది వచ్చింటారులే అని నేను అనుకున్నాను. కానీ ఇక్కడ వచ్చేసరికి ఆ మండలాన్ని నేను మర్చిపోయినాను. అంటే నాకు దీంతోనే అర్థమవుతా ఉంది రూరల్ మండలం ఎంత స్ట్రాంగ్ ఉందనేది. కాబట్టి ఇంకా ఎన్నికల గురించి నేను బహుశా ఎలక్షన్ గురించి చెప్పనవసరం లేదు. మీరే నన్ను ఎలక్షన్ చేసేస్తారు, మీరే నన్ను అసెంబ్లీకి ఎలా పంపాలనేది మీ దగ్గర ప్లాన్ ఉందనేది అర్థమైపోయింది. ముందుగా నేను మా సోదరుడు చెప్పిన మాటల గురించి నేను మాట్లాడదలుచుకున్నాను. మా సోదరుడు ఒక మాట చెప్పినాడు, అన్నం లేకపోతే ఏదో కష్టపడి ఏదో సంపాదించుకొని తింటాం, పని లేకపోతే ఏదో 2 రోజులు పస్తులు ఉంటాం. కానీ మా పైన అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని సతాయిస్తే మేము కాదు సతాయించాము, మా ఫ్యామిలీ సఫర్ అవుతుంది అనేది చెప్పినాడు. ఆ మాట నాకు చాలా కలిచివేస్తా ఉంది, యాడో టచ్ అవుతా ఉంది. కాబట్టి నేను ఆయన మాటకు ప్రతి ఒక్కరికి దానికి నేను సమాధానం ఇవ్వదలుచుకున్నాను. మీరెవరు అధైర్యపడే అవసరం లేదు. మీకు ఏ ఆపద వచ్చినా, ఏ ఇబ్బంది వచ్చినా, రాత్రి అనక, ప్రొద్దున అనక, పగలనక నేను మీ వెన్నంటి ఉంటాను. ఏ కేసు, ఏ ప్రాబ్లం వచ్చినా మీతో నేను ఉంటానని హామీ ఇస్తున్నాను, భరోసా ఇస్తున్నాను. మరి ఈరోజు మేము ఇక్కడ కలవడానికి, సిద్ధం సభకు ఏర్పాట్ల గురించి మాట్లాడడానికి ఒక కారణం. కాబట్టి 18వ తేదీ రాప్తాడులో జరగబోయే సిద్ధం సభ ఎలా చేయాలి, ఎలా దీన్ని విజయవంతం చేయాలి, కదిరి నుంచి మన ఈ 225 బస్సులు నేను అడగడం జరిగింది. దానికి వాళ్ళు సహకరించినారు. సరే, ఎందుకంటే 225 బస్సులు కాదు కదా, 500 బస్సులు కానీ తీసుకోవచ్చు. కానీ అక్కడ పార్కింగ్ సమస్య ఉంటుంది, అకామిడేషన్ సమస్య ఉంటుంది. ప్రతి ఒక్క దాని గురించి వాళ్ళు ఆలోచించి ముందు వాళ్ళు చెప్పినారు, 200 చాలేబ్బా కదిరికి ఎందుకు అన్ని అని. నేనే చెప్పినాను, కదిరి ఏమనేది రుజువు చేసుకోవడానికి నాకు ఇది ఒక అవకాశము, కాబట్టి మీరు 250 బస్సులు ఇవ్వండి. కానీ వాళ్ళు 225 బస్సులు ఇవ్వడం జరిగింది. దానికి మేము ప్రతి మండలానికి ఎంత అవసరం అంటే అంత కేటాయించుకుంటూ వచ్చినాము. ఇక్కడ ఇది చూసిన తర్వాత నేను ముందు అనుకుని వచ్చినాను, బహుశా 20 బస్సులు చాలే అని. కానీ ఆ మాట నేను వాపస్ తీసుకుంటున్నాను. మీరందరూ చెప్తే ఎన్ని బస్సులు కావాల్సింటే, 30 బస్సులు కావాల్సింటే నేను అరేంజ్ చేస్తానని మీకు నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
2 గంటలకు మీటింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి లేట్గా పోదాంలే అనుకుంటే మేము పొరపాటు పడినట్లే. ఎందుకంటే ఇది ఆర్గనైజ్ చేసేది నేను కాదు, మీరే. మీరు కష్టాల్లో వచ్చేస్తారు, నేనేమో వెళ్ళిపోతాను మీ పైన భారం మోసేసి. కాబట్టి ప్రొద్దున్నే టిఫిన్ చేసేసి 8 గంటలకు బయలుదేరితే 10 గంటలకు పోతాము. అక్కడ ఏదైతే షామియానా వేసింటారో అది ఎయిర్ కండిషన్డ్, ఫ్యాన్లు ఉంటాయి. ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది, అప్పుడే 36, 38 డిగ్రీలు టెంపరేచర్ టచ్ చేస్తూ ఉంది. కాబట్టి ఎంత త్వరగా అయితే అంత త్వరగా టిఫిన్ చేసి అందరూ వెళ్ళిపోతే బస్సులు ఒకే చోట పెట్టుకోవచ్చు. వాళ్ళు మీటింగ్ పోయినా కానీ ఆ బస్సులకి వచ్చి మళ్ళీ చేరుకుంటారు. ఎక్కడో 4 కిలోమీటర్ల దూరం ఎస్కే యూనివర్సిటీ దగ్గర మిమ్మల్ని పార్కింగ్ చేస్తే ఎస్కే యూనివర్సిటీ ఎక్కడ, రాప్తాడులో మేము పోయి మీటింగ్ స్థలానికి చేరేది ఎక్కడ అనేది మీరే ఆలోచిస్తారు, పోరు. మళ్ళీ ఈరోజు 18వ తేదీ వచ్చి మేనిఫెస్టో కానీ విడుదల చేస్తున్నారు. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో కదిరి నియోజకవర్గ ప్రజలు, నేను అన్ని నియోజకవర్గాల గురించి నేను మాట్లాడను, నాకు కావాల్సింది నా నియోజకవర్గ ప్రజల గురించే, వాళ్ళ క్షేమాల గురించే. కాబట్టి మీరందరూ ఎంత త్వరగా అయితే అంత త్వరగా అనంతపురం చేరుకొని ఆ రాప్తాడులో జరగబోయే ప్రాంగణానికి చేరుకుని ఆ ఏసీలోనో ఫ్యాన్ల కింద కూర్చొని మన ముఖ్యమంత్రి గారు మేనిఫెస్టో విడుదల చేసి ఏమైనా ఉపదేశిస్తారో అదంతా మీరు దగ్గరగా వినాలనేదే నా కోరిక, నా అభిలాష. కాబట్టి ఈ 30 బస్సులు ఎలా అరేంజ్ చేయాలి, వాళ్ళకు టిఫిన్లు ఎలా అరేంజ్ చేయాలి, మేము భోజనాలు మధ్యాహ్నం బిర్యానీ అనేది అరేంజ్ చేద్దామని అనుకున్నాము. ఈ ఎంపీపీ కన్వీనరు మరియు జెడ్పీటీసీలు అయితేనేమి, ఎంపీటీసీలు అయితేనేమి, సర్పంచ్ అయితేనేమి, మరియు ఈ జేసీఎస్ కన్వీనర్ కానీ, జేసీఎస్ కన్వీనర్ ప్రతి ఒక్కరూ దీనిలో పాలు పంచుకొని మీరందరూ నేను పోయిన తర్వాత మళ్ళీ కూర్చొని ఎలా చేయాలనేది డిస్కస్ చేసి దీన్ని కన్క్లూడ్ చేయాల్సిందిగా మిమ్మల్ని నేను కోరుతున్నాను. ఎందుకంటే మా దగ్గర టైం లేదు. రేపు మర్నాడు 2 రోజులు ఉంది. ఈ 2 రోజులు 2 రోజులు అనుకుంటే పొరపాటు పడినట్లే. రేపు మీటింగ్ అని మేము అరేంజ్మెంట్ చేస్తే మేము సక్సెస్ కాగలుగుతాం. ఇంకా 2 రోజులు ఉందని అనుకుంటే మేము పొరపాటు పడినట్లే. ఎందుకంటే మేము ఇంకా ప్రజల్లో పోవాలి, ఎవరు పోవాలి ఏమనేది అరేంజ్ చేసుకోవాలి. కాబట్టి ఈ మన మీటింగ్ తర్వాత ఇంకో మీటింగ్ పెట్టుకొని ఎలా చేస్తే బాగుంటుంది, ఎలా ఎన్ని గంటలకు బయలుదేరాలి అని ఈరోజు చూస్తా ఉంటే బహుశా ఈ 30 బస్సులు ఇక్కడే అరేంజ్ చేస్తే రూరల్ మండలంకి, అంటే ముందు మేము రూరల్కి పంపించేయాలి. ఏం కుమ్మరోళ్ళపల్లిలో వాళ్ళు ఇక్కడ రాలేరు, పట్నం వాళ్ళు ఇక్కడ రాలేరు, ముత్యాల చెరువులో అక్కడ పంపించేసి ఇక్కడే టిఫిన్ అరేంజ్ చేస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. కానీ నేను చెప్పినట్టుగానే చేయాలనేది ఏమి ఇక్కడ కంపల్సరీ లేదు. మీకు తెలుసు ఎట్లా చేస్తే ఏం చేస్తే బాగుంటుంది అనేది. కాబట్టి ఈ మీటింగ్ తర్వాత మీరందరూ కలిసి ఇంకో మీటింగ్ చేసుకొని ఈ సభను ఎలా విజయవంతం చేయాలా, మా వాళ్ళు ఎలా సురక్షితంగా పోయి మళ్ళీ వాపస్ రావాలనేది డిస్కస్ చేస్తే బాగుంటుంది నా అభిప్రాయం. కాబట్టి మీరందరూ ఈ అవకాశం ఇచ్చిన దానికి ముందుగా నేను ఈ రూరల్ మండల నాయకులకు ఈ మొదటగా నాకు పిలిచి నన్ను స్వాగతం పలికి ఈ సభను చాలా సక్సెస్ఫుల్ చేసినారు. ఇంకా ముందు ముందుగా మీరందరూ నన్ను సహకరించి రాబో ఎన్నికల్లో ఇలాగే నన్ను సహకరించి పెద్ద మెజారిటీతో నన్ను అసెంబ్లీకి పంపుతారని మీరందరితో నేను భావిస్తూ ఈ సభాముఖంగా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై జగన్.